Hello, welcome to my channel Mehataj creations. ఈరోజు ఈ వీడియోలో ఫుల్ హ్యాండ్స్ kurti ఎలా కటింగ్ చేయాలో చూపిస్తానండి. ఈ వీడియోలో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూ పూర్తిగా చూడండి. ఇది మా అమ్మది ఓల్డ్ శారీ అండి. ఈ ఓల్డ్ శారీని నేను ఫుల్ హ్యాండ్స్ kurti లాగా డిజైన్ చేయాలనుకుంటున్నాను. కటింగ్ స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ మనము టూ మీటర్స్ లైనింగ్ క్లాత్ తీసుకుంటున్నానండి నేను. ఓన్లీ టాప్కి మాత్రమే కాబట్టి టూ మీటర్స్ అయితే సరిపోతుంది లైనింగ్ క్లాత్. ఫస్ట్ లైనింగ్ క్లాత్ని వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకొని ఫస్ట్ ఒక వన్ ఇంచ్ పైన ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలండి. ఇది కుట్ల కోసం షోల్డర్ దగ్గర సరిపోతుంది. మనము నెక్స్ట్ ఆల్తీ డ్రెస్ తీసుకొని వీడియోలో చూపించిన విధంగా లైనింగ్ క్లాత్ మీద అయితే కరెక్ట్గా మడతలు లేకుండా సెట్ చేసుకోవాలి. డ్రెస్ పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ రావాలంటే అంత కటింగ్లోనే ఉంటుందండి. కాబట్టి క్లాత్ మడతలు లేకోకుండా మనం కరెక్ట్గా మెజర్మెంట్ అనేది పెట్టుకోవాలి. ఫస్ట్ నెక్ దగ్గర అండి, ఫ్రంట్ నెక్ దగ్గర వన్ ఇంచ్ ముందరికి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ బ్యాక్ నెక్ కూడా సేమ్, బ్యాక్ నెక్ ఎక్కడికి ఉందో అక్కడ నుంచి వన్ ఇంచ్ ముందరికి డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నెక్ దగ్గర కూడా వన్ ఇంచ్ ముందరికి డ్రా చేసుకొని నెక్స్ట్ షోల్డర్ దగ్గర కూడా జస్ట్ వన్ ఇంచ్ ముందరికి డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మనకి ఆర్మ్ సైడ్ అండి, ఆర్మ్ సైడ్ దగ్గర కూడా కరెక్ట్గా మార్కింగ్ పైనకి అనుకుంటే మనకు కుట్లకు కూడా సరిపోతుంది. వీడియోలో చూపించిన విధంగా మార్క్ అనేది వేసుకోవాలి. నెక్స్ట్ మనకి సైడ్ అండి, ఎంత విడ్త్ కావాలో అంత విడ్త్కి ఫస్ట్ ఒక మార్క్ చేసుకోవాలి. చూడండి, మనకి లైనింగ్ క్లాత్ మెయిన్ ఆల్తికి ఇస్తారు కదండి, దానికన్నా ఒక వన్ ఇంచ్ తక్కువే ఉన్నా పర్లేదు. నెక్స్ట్ మనం సైడ్ కండి కుట్ల కోసం కావాలంటే టూ ఇంచెస్ లేకపోతే త్రీ ఇంచెస్, మీకు ఎంత కావాలో అంత క్లాత్ అనేది వదులుకోండి కుట్ల కోసం. నేను త్రీ ఇంచెస్ వదిలేసాను. కింద మనకి ఎంత పొడవు కావాలో అంత పొడవుకి ఒక మార్క్ అనేది గీసేసుకుంటే మనకి మెజర్మెంట్ డాట్స్ కంప్లీట్ అయిపోయినట్టే. నెక్స్ట్ మనము ఇప్పుడు ఫస్ట్ నెక్ దగ్గర అండి, మనకి డాట్స్ పెట్టుకున్నాం కదా, మార్క్ చేసుకున్నాం కదా, అక్కడికి ఇలా నెక్ అనేది డ్రా చేసుకోవాలి. నేను ఈ డ్రెస్ కోసము వే స్క్వేర్ కాకుండా వేరే నెక్ రౌండ్ కాకుండా ఇలా డిజైన్ చేశానండి. చూడండి, స్టార్ నెక్ లాగా డ్రా చేసుకుంటున్నాను. నెక్స్ట్ మనకి ఆర్మ్ సైడ్ అంటే చంక భాగం నుంచి షోల్డర్ దగ్గర నుంచి ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. అక్కడ నుంచి మనకి రౌండ్ అనేది గీసుకోవాలంటే ఫస్ట్ ఇలా వన్ ఇంచ్ లైన్ గీసుకొని ఒక రౌండ్ అనేది గీసుకోవాలి. పర్ఫెక్ట్ వస్తుందండి మనకి షోల్డర్ దగ్గర నుంచి ఆర్మ్ సైడ్ అంతా. మరి నెక్స్ట్ వచ్చేసి కింద కూడా ఒక లైన్ గీసుకోవాలి. అంటే మనకి ఫ్రంట్ సైడ్ కొంచెం లో రావాలా కాబట్టి చంక భాగము ఇలా టూ లైన్స్ డ్రా చేసుకున్నాను. ఇంకా ఈ మార్కింగ్ అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా కటింగ్ మనం ఎక్కడైతే మార్క్ చేసుకున్నామో అక్కడంతా కటింగ్ చేసేసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా.
నెక్ కట్ చేసేటప్పుడు నిదానంగా కట్ చేయండి, ఫాస్ట్ ఫాస్ట్గా కాకుండా. ఫస్ట్ ఫ్రంట్ సైడ్ నెక్ మాత్రమే కాబట్టి టూ లేయర్స్ తీసుకొని కటింగ్ అనేది చేసేసుకోవాలి. నెక్స్ట్ మనకి నెక్స్ట్ షోల్డర్ దగ్గర నుంచి మనకి చంక భాగం అనేది కట్ చేయాలండి. ఫస్ట్ ఈ పైన కనిపిస్తున్న లైన్ దగ్గర మనము కటింగ్ చేసుకోవాలి. ఇది బ్యాక్ సైడ్కి వస్తుందండి. ఫస్ట్ ఇక్కడ కటింగ్ కంప్లీట్ చేసుకోవాలి. నెక్స్ట్ మనకి ఈ షోల్డర్స్ దగ్గర అనేది ఓపెన్ కట్ చేసేసుకుంటున్నాను నేను. నెక్స్ట్ మనకి సైడ్స్ ఎంతైతే విడ్త్ కావాలో కుట్లకి అంత తర్వాత మనం మార్క్ చేసాం కదండి, ఆ మార్క్ దగ్గర నుంచి కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇవి సైడ్ కట్స్ అండి, నేను మార్క్ చేసుకుంటున్నాను సైడ్ కట్స్ దగ్గర. నెక్స్ట్ ఇది పైన పార్ట్ అనేది కొంచెం పక్కన తీసుకొని మనం ఫ్రంట్ సైడ్కి ఆర్మ్ సైడ్ కొంచెము మార్క్ చేసాం కదండి, అది కొంచెం లోగా కట్ చేసుకోవాలి. ఇది ఫ్రంట్ సైడ్ అండి, ఫ్రంట్ భాగం కంప్లీట్ అయిపోయింది మనకి. Next back side, back side కూడా మనం డాట్స్ పెట్టుకున్నాం కదండి మెజర్మెంట్, అక్కడికి నెక్ అనేది డ్రా చేసేసుకుంటున్నాను. నేను ఫ్రంట్ సైడ్ స్టార్ నెక్ పెట్టాను కదండి, బ్యాక్ సైడ్ నేను స్క్వేర్ పెట్టాలనుకుంటున్నాను కాబట్టి ఇదే మనకి నెక్. ఇంకా దీని మీద కటింగ్ అనేది చేసేసుకోవాలి. బ్యాక్ సైడ్ కూడా మనకి కంప్లీట్ అయిపోయింది కటింగ్. చూడండి, ఇది back side and front side ఈ కటింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ మనము ఇది మెయిన్ ఫ్యాబ్రిక్ అండి. ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ మీద మనం లైనింగ్ క్లాత్ కట్ చేసాం కదండి, దాన్ని ఇట్లా కరెక్ట్గా వీడియోలో చూపించిన విధంగా అడ్జస్ట్ చేసుకొని కట్ కరెక్ట్గా పెట్టుకొని ఈ పిన్నుల సహాయంతో లైనింగ్ క్లాత్ జరగకోకుండా అడ్జస్ట్ చేసుకోవాలండి. పెట్టేసుకొని కటింగ్ అనేది చేసేసుకోవాలా. సేమ్ యాజ్ this back పార్ట్ని కూడా మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టి ఇలా కటింగ్ అనేది చేసుకోవాలండి. చూడండి, పిన్స్ అనేది పెట్టుకుంటే మనకి సెక్యూర్గా ఉంటుంది, క్లాత్ పక్కకు జరగకోకుండా. ఇప్పుడు నెక్స్ట్ మనము హ్యాండ్స్ అనేది కట్ చేసుకుందామండి. నేను హ్యాండ్స్కి లైనింగ్ క్లాత్ అనేది వేయడం లేదండి, కాబట్టి డైరెక్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్నే ఇలా టూ ఫోల్డ్ చేసుకొని మెజర్మెంట్ the dress పెట్టేసుకొని ఇలా ఫస్ట్ మార్క్ చేసేసుకుంటున్నాను. సైడ్స్ నుంచి ఒక మార్క్, షోల్డర్ దగ్గర ఒక షోల్డర్ ఆర్మ్ సైడ్ అండి, చంక భాగం దగ్గర ఒక మార్క్ చేసుకొని నెక్స్ట్ మనకి షోల్డర్ దగ్గర వన్ ఇంచ్ ముందరికి కుట్ల కోసం వదులుకొని ఒక మార్క్ అనేది చేసేసుకోవాలి. ఎప్పుడన్నా మార్కింగ్ చేసేటప్పుడు ఒక వన్ ఇంచ్ ముందరికే చేసుకోవాలి, కానీ కరెక్ట్గా అనేది మార్కింగ్ ఎప్పుడు చేసుకోకూడదండి. చూడండి, ఇలా చంక భాగం దగ్గర నుంచి షోల్డర్ దగ్గరికి ఒక లైన్ అనేది మనము షేప్ అనేది గీసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను కదండి, సేమ్ అలాగే షోల్డర్ దగ్గర నుంచి చంక భాగం వరకు ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలండి. నేను రాంగ్ సైడ్ పెట్టి మెజర్మెంట్ అనేది తీసుకున్నాను కాబట్టి నేను కుట్ల కోసం కూడా ఒకేసారి మార్క్ చేసేసుకున్నానండి. ఒక టూ ఇంచెస్ కుట్ల కోసం వదులుకొని హ్యాండ్స్ దగ్గర కటింగ్ అనేది చేసేసుకోవాలి. చూడండి, ఇలా మనకి ఫుల్ స్లీవ్స్ పెట్టానండి నేను. ఇది సేమ్ యాజ్ it is ఇంకొక హ్యాండ్ కూడా ఇలాగే కటింగ్ అనేది చేసేసుకోవాలి. kurti cutting అనేది కంప్లీట్ అయిపోయిందండి. దీన్ని స్టిచ్చింగ్ వీడియో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.